యోగ సాధకులందరికీ, యోగాభిమానులందరికీ మరియు ఆత్మస్వరూపులైనటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. మొదట మనం యోగ జ్ఞానం తెలుసుకునే ముందు లౌకిక జ్ఞానం కూడా కొద్దిగా అవసరమై ఉంటుంది. అలౌకిక జ్ఞానం అంటే దైవానికి సంబంధించిన జ్ఞానం. దైవానికి సంబంధించిన జ్ఞానం తెలుసుకోవాలి అంటే మొదట మనకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఏకాగ్రత అనే విషయాన్ని తెలుసుకోవాలి. దాని నుంచి దాటుకునే మనం ధారణ అనే స్థితికి వచ్చాం. ఏకాగ్రత అంటే ధారణమే, ధరించేదే ధారణం అని చెప్పుకున్నాం. గతం ఎప్పుడు కూడా మన గమ్యం కాకూడదు. భవిష్యత్తు ఎప్పుడు భారం కాకూడదు. గతం ఎప్పుడు గమ్యం కాకూడదు, భవిష్యత్తు భారం కాకూడదు. భవిష్యత్తు మన చేతుల్లో ఏముంది, పరమాత్మ ఎట్లా ఆడిస్తే అట్లా ఆడాల్సిన వాళ్ళమేమని అని మనం అనుకుంటున్నాం. నిజమే, భగవంతుడు ఎలా ఆడిస్తే ఆడే ఆటబొమ్మలు మనం. ఇది అందరూ చెప్పే సత్యమే. అయితే వర్తమానం అనేది ఒకటి ఉంది ఈ మధ్యలో, దీన్ని మనం మర్చిపోకూడదు. ఈ వర్తమానం అనే దాన్ని మనం యొక్క తెలివిని బాగా ఉపయోగించుకుంటే, అంటే బుద్ధిని ఉపయోగించుకుంటే, దూరదృష్టి కలిగి ఉంటే మనలో ఏమి ఏర్పడుతుందంటే మంచితనం ఏర్పడుతుంది. ఎప్పుడైతే మంచితనం అనేది వస్తుందో, మంచి అంటే ఏమి? స్వచ్ఛమైన నీరు ఎలాగా ఉంటుందో అలాగా ఉండడమే మంచి. అంటే పారదర్శకంగా. పారదర్శకంగా అంటే ఎదుటి వాళ్ళు మనల్ని చూడంగానే వాళ్ళు మనలో వాళ్ళని చూసుకోవాలి. అంటే అలాగా ఉండాలి మన మనసు, మన హృదయం కూడా. కనుక మంచితనం అనేది అతి ముఖ్యమైన అంశం మానవులకు. మంచివాడిగా గతం మన గమ్యం కాదు. గమ్యం కాదు అంటే దాన్ని మనం మళ్ళా ప్రయాణంలోకి తీసుకురాకూడదు. జరిగిపోయిన దాన్ని మరలా మనం ముందుకు తీసుకొచ్చి దాంట్లో మనం ప్రయాణం చేయకూడదు. మనం ప్రయాణం చేయకూడదు అంటే మన మనసు ప్రయాణం చేయకూడదు. ఎప్పుడైతే మనసు గతంలోకి వెళ్తుందో భవిష్యత్తు మర్చిపోతాము, వర్తమానం ఆనందించడం కూడా మర్చిపోతాం అనేటువంటి విషయాన్ని అందరూ శాస్త్రవేత్తలు అంగీకరిస్తున్నారు. యోగ జ్ఞానం కూడా అదే తెలియజేస్తుంది.
కనుక మనం మొట్టమొదటి గ్రహించాల్సింది ఏమంటే, మనం మనుషులం కాబట్టి మంచితనంగా ఉండాలి అనేది మనలో ఉంచుకోవాలి. ఉంచుకున్నప్పుడు ఏం చేయాలి? మంచిగా జీవించాలి అన్నప్పుడు గతం మనకొద్దు. గతం అనేది మనం మళ్ళీ గమ్యం కాకూడదంటే మళ్ళీ ముందు కొనసాగకూడదు, దాన్ని కొనసాగించకూడదు. మనం అజ్ఞానంతో దాన్ని పట్టుకొని ఊగులాడుతూ ఇలా ఉన్నాను, అలా ఉన్నాను, నేను ఇంక ఇంతే, నేను దేనికి పనికిరానేమో, నేను ఇంకా ఆరోగ్యంగా పొందలేనేమో, ఇలా అనేక మంది అనేక విధాలుగా తమకు తామే ఆత్మన్యూనతాభావం అంటారు దాన్ని. ఆత్మన్యూనత అంటే తమని తాము హింసించుకోవడం. ఇది ఒక పెద్ద మానసిక వ్యవస్థ. ఈ మానసిక అవస్థ వ్యవస్థ కాస్త అవస్థ అయిపోయింది. అంటే ఎందుకు నేను పనికిరానన్నటువంటి భావనలు ఎవరైతే వెళ్ళిపోతూ ఉంటారో వాళ్ళు అలాగే పనికి రాకుండా పోతారనేది సత్యం. నేను ఎందుకు పనికి రాకూడదు, నేను ఎందుకు అన్నీ చేయకూడదు, చెయ్యాలి అనే దృఢ సంకల్పం మనసులో ఉంటే చాలా గొప్పవాళ్ళు అవుతారు. గొప్పవాళ్ళు అయిన వారందరూ అదే. ఎవరైతే గొప్ప లక్ష్యాన్ని మనసులో పెట్టుకొని జీవిస్తారో వాళ్ళకి ఈ ప్రకృతి తలుపులు తెరిచే ఉంటుంది, దారి సుగమనం చేస్తుంది, పూలబాటగా మారుస్తుంది. మరి భవిష్యత్తు భారం కాకూడదు అనుకున్నాం. భవిష్యత్తు భారం కాకూడదు అంటే ఎందుకు భారం కాకూడదు? ఇప్పటి నుంచి నీవు మంచివాడిగా మారి, మంచి వాళ్ళుగా మారి, మంచి మనుషులుగా మారి అందరూ కూడా మంచి వ్యక్తి అని అనుకునే స్థితికి రావాలి అంటే నీలో అనేకమైన మార్పులు వస్తూ ఉంటాయి. ఏ మార్పులు అయ్యి? నువ్వు మంచిగా ఉండాలి అన్నప్పుడు నీలో కోపం పోతుంది, ఆవేశం పోతుంది, అదేవిధంగా అహంకారం కూడా వెళ్ళిపోతుంది. ఎందుకు? మంచికి ఇవన్నీ విరోధులు. మంచితనానికి ఎవరు విరోధులు? అహం, అదేవిధంగా అసూయ, ఈర్ష్య, ద్వేషం, ఇవన్నీ వ్యతిరేక గుణాలు. నిర్దయ, నిర్గుణం, జాలి లేకుండా పోవడం, ప్రేమ లేకుండా పోవడం, ఇవన్నీ మంచితనానికి వ్యతిరేకమైనటువంటి శక్తులు. మనం మంచి అనిపించుకోవాలంటే ప్రేమమూర్తులుగా ఉండాలి, పవిత్రమైన హృదయాలతో ఉండాలి. మన పవిత్ర హృదయం 10 మందికి ఆదర్శం కావాలి అనేటువంటి జీవన విధానాన్ని ఏర్పరచుకున్నాం అనుకోండి, భవిష్యత్తు ఎప్పుడు కూడా మనకు భారంగా మారదు. ఎందుకు? మనం మంచివారుగా ఉండాలంటే దురాశ ఉండదు, అదేవిధంగా దుర్మార్గపు ఆలోచనలు రావు, నీతిబాహ్యమైన ఆలోచనలు రావు. ఇలా ఎన్ని ఎన్ని దుర్గుణాలు ఉన్నాయో అవన్నీ వెళ్ళిపోతాయి. ఎందుకు? మనలేక మంచినీరు వచ్చి చేరింది.
మనకు కొన్ని గుంతలు చూస్తూ ఉంటాం, అక్కడక్కడ గుంటలు పడిపోయి ఉంటుంది రోడ్లు, దారులు. ఆ గుంటల్లో నీరు చేరిపోయి ఉంటే ఇది రాను రాను మురిగ్గా మారిపోయి అందులో క్రిములు, అనేక రకాల జీవులు ఏర్పడతాయి. మొదట్లో నీరు బాగా ఉండింది మంచిగా, ఆ నీళ్ళల్లో పురుగులు ఎట్లా వచ్చాయి, ఆ నీళ్ళల్లో జీవులు ఎలా వచ్చాయి, అందులో అనేక రకాల క్రిములు ఎలా వచ్చాయి అంటే సృష్టి అంతా జీవం ఉంది. ఈ జీవం ప్రతి చోట అంతటా ఉంది, అదే పరమాత్మ అని మనం గ్రహించాలి. గ్రహించినాం కాబట్టి మనం మంచివారిగా ఉన్నామనుకోండి, ఆ గుంటల నీళ్ళు ఎప్పటికప్పుడు వర్షం వచ్చి పోతూ ఉంటే ఆ గుంటల నీళ్ళు ఎలా ఉంటాయి? చాలా పవిత్రంగా ఉంటుంది. గుంటలైనా చెరువులైనా బావులైనా, బావులో నీళ్ళు అవి కూడా పవిత్రంగానే ఉంటాయి. దాన్ని వాడకపోతే అందులో పురుగులు చేరిపోతాయి. నిత్యం ప్రవహించే నదులు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. ఎందుకంటే అందులో ఉన్న మురికంతా కొట్టుకొని పోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు స్వచ్ఛమైన నీరు వస్తూ ఉంటుంది. ఇది మన భవిష్యత్తు యొక్క నిర్మాణం. భవిష్యత్తు భారం కాకుండా ఉండాలంటే మనం మంచిగా జీవించాలి. మంచివారు అనిపించుకోవాలి అంటే చాలా కాలం పడుతుంది. సమాజాన్ని మనం మంచివారు అనేటువంటి గుర్తింపు రావాలి అంటే వారి గుర్తింపు కోసం మనం మంచిగా ఉండాలని కాదు. మంచి అని మనం ఉంటేనే ఈ సమాజం ఏం చేస్తుంది? సంఘం, మనిషి సంఘజీవి. సంఘాన్ని వదిలి దూరంగా ఎక్కడా బతకలేము. ఏదో ఋషులు మునులు ఏదో అడవుల్లో కూర్చొని హాయిగా ముక్కు మూసుకొని జపం చేసుకోవచ్చు. కానీ అలా కాదే, మనం ఇక్కడ సమాజంలో ఉండి కర్మయోగం చేస్తున్నాం. కర్మయోగం అంటే మంచితనంతో జీవించు. ఈ ఒక్క మాట మనం మనసులో పెట్టుకున్నాం అంటే మంచిగా ఉండాలి అందరితో అనే విషయం గుర్తుపెట్టుకుంటే ఎటువంటి చెడు స్వభావాలు మన దగ్గరికి రావు. మనకు పతంజలి మహర్షి గారు సాధన పాదంలో ఉండే ప్రతిపక్ష భావన. వితర్కం అంటే ఏమి? మనలో వచ్చేటువంటి విపరీతమైన తర్కం. తర్కం అంటే తర్కించుకోవడం. మన లోపల ప్రతిదాన్ని ఎలా మోసం చేయాలి, ఎలా ద్రోహం చేయాలి, ఎలా హింసించాలి, ఎలా మానవుల్ని ఏడిపించాలి అనేటువంటి ధోరణులు ఉంటాయి. అలాంటి ఆలోచనలు వచ్చినప్పుడంతా ఏం చేసుకోవాలని ఆయన ఏమంటున్నారంటే వితర్క భావనే ప్రతిపక్ష భావనం. అంటే నీకు ఎప్పుడైతే ఇలాంటి ఆలోచనలు వస్తాయో, నేను ఎందుకు అలా ఉండాలి, నేను చెడ్డవారుగా ఉండాలి, నేను ఎందుకు మంచిగా ఉండకూడదు, నాకెందుకు ద్వేషం, ఈర్ష్య, అసూయ, అది పోతే పోయింది, అసహనం నాకెందుకు, నిరాశ నాకెందుకు, నేను ఆశగా జీవించాలి. ఆశగా జీవించాలి అంటే మంచిగా జీవించడమే ఆశ. మంచి అనే ఆశ మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందంటే భగవంతుడి సన్నిధానం వరకు తీసుకెళ్తుంది. ఇంతకంటే ఇంకే గొప్ప మాట ఇంకేమీ లేదు. భగవంతుడి దగ్గరికి చేరుస్తుంది మనల్ని అంటే మనకు అంతకన్నా అదృష్టమైంది ఇంకేముంది సమాజంలో? గొప్ప పేరు పని లేదు, కీర్తి పని లేదు, ఈ సంపద పని లేదు, ఏమీ పని లేదు. మంచితనం ఒకటి, దానికి మించిన సంపదే లేదు అని సకల శాస్త్రాలు చెబుతాయి. కనుక మనకు ఈ సూత్రం గట్టిగా పట్టుకుంటే గతం మన గమ్యం కాకూడదు, భవిష్యత్తు భారం కాకూడదు. వర్తమానంలో సరైన నిర్ణయాలు తీసుకో, సరైనటువంటి నిర్ణయాలు సరైన సమయంలో సరైన విధంగా మాట్లాడు. ఎలాంటి వారినైనా నువ్వు ఇంత దుర్మార్గుడైనా నిన్ను కత్తెత్తుకొని పొడుస్తూ వచ్చేవాడైనా కూడా నువ్వు మంచిగా పలకరించి ఒక నమస్కారం చేస్తే వాడు కాసేపు ఆలోచిస్తాడు, అయ్యో వీడిని ఎందుకు పొడవాలనుకున్నాను, ఎందుకు చంపాలనుకున్నాను అంటాడు. ఆ తర్వాత అన్న కూర్చో, నమస్కారం, నీకు మంచిది తాగుతావా, లేదంటే అన్నం తింటా, ఏం కావాలన్నా అన్న ఏదో అన్నామనుకోండి, వెంటనే వాడు అమ్మ ఇచ్చి చాలా గొప్ప వ్యక్తి లాగా ఉన్న వ్యక్తి, ఇతను ఎందుకు మనం చంపాలని వాళ్ళు వీళ్ళు పంపించారు, ఇటువంటి వాళ్ళని చంపితే పాపం అనే ఆలోచన వాళ్ళు రావచ్చు, వచ్చి తీరుతుంది కూడా. మంచితనానికి అంత గొప్ప విలువ ఉంది, అంత గొప్ప శక్తి ఉంది. మంచిగా జీవించండి, అందరినీ జీవించనివ్వండి. మనం కూడా ఆనందంగా ఉండేదానికి అలవాటు చేసుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.